ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సింగరేణి సివిల్ డిపార్ట్మెంట్ ఆఫీసులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. SC ST association civil field secretary Nathari Rangaswamy అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎస్సీ సివిల్ కేడీఎన్ వరప్రసాద్ ముఖ్య అతిథులుగా హాజరై అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించిన గొప్ప వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని, ఆయన అందించిన రాజ్యాంగంలో మన యొక్క హక్కులను, విధులను సక్రమంగా నిర్వహిస్తూ వారి ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ తన బాధ్యత వహించాలని తెలిపారు.
రాజ్యాంగాన్ని మన భారతదేశానికి అందించినటువంటి ఒక గొప్ప వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. సో ఆయన గురించి మన నాగేశ్వరరావు గారు అలాగే రామచంద్ర గారు చాలా బాగా వివరించారు. సో దాని గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే మన రాజ్యాంగంలో చాలా హక్కులు, విధులు పొందుపరచబడి ఉన్నాయి. అటువంటి హక్కులని మనం ఆస్వాదిస్తూ అలాగే విధులను తప్పనిసరిగా మనం నిర్వర్తిస్తూ మన యొక్క మెయిన్ అంబేద్కర్ గారి ఆశయం ఏంటంటే సమానత్వం. అది ఆర్థిక సమానత్వం కావచ్చు, సామాజిక సమానత్వం కావచ్చు. సో అది అంబేద్కర్ గారి మెయిన్ ఆశయం. సో ఆయన ఆశయాన్ని మళ్ళీ ఈయన జయంతి సందర్భంగా మనం ఆయన ఆశయాలకి మరొకసారి మనం పునరంకితం కావాలి. అంటే ఏదైతే ఆయన కోరుకున్నాడో అటువంటి సమాజాన్ని నిర్మించడానికి మనం అందరం కూడా ఒక్కసారి పునరంకితం కావాలని ఒక్కసారి ఈ సందర్భంగా మనవి చేస్తూ.
ఈ కార్యక్రమంలో డివైఎస్సీ దుర్గాప్రసాద్, డి మల్లేశం, అశోక్ కుమార్, కేంద్ర కమిటీ సభ్యులు రామచందర్, గంగారాపు లింగమూర్తి, నాగేశ్వరరావు, వివిధ కార్మిక సంఘాల నాయకులు, సివిల్ డిపార్ట్మెంట్ కార్మికులు, కమిటీ సభ్యులు పులిపాక శంకర్, దేవయ్య, ఆకొండ శంకర్, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.